Hello నమస్తే, welcome to my channel. అజామిళుని కథ. పూర్వకాలం కన్యాకుబ్జం అనే నగరంలో 4 వేదములు చదివిన ఓ బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయన పేరు సత్యవ్రతుడు. హేమావతి ఆయన భార్య. ఆ దంపతుల అన్యోన్య ప్రేమకు గుర్తుగా చాలా కాలానికి లేక లేక కుమారుడు జన్మించాడు. అతి గారాబంగా పెంచి అజామిళుడు అనే పేరు పెట్టారు. ఆ బాలుడు దినదిన ప్రవర్తమానుడగుచు అతి గారాబంతో పెద్దల పట్ల కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం మొదలుపెట్టాడు. దుష్ట సావాసాలు చేస్తూ విద్య నేర్చుకోక బ్రాహ్మణ ధర్మాలు పాటించక రోజులు గడిపేసేవాడు. కొంతకాలానికి యవ్వనుడు కాగానే మంచి చెడ్డలు మరిచి కామాంధుడై మద్యం సేవిస్తూ పరస్త్రీలతో కామక్రీడల్లో తేలేవాడు. ఇంటికి రాకుండా తల్లిదండ్రులను కూడా మర్చిపోయి అక్కడే ఉండిపోయేవాడు. అలా అజామిళుడు కులభ్రష్టుడిగా మారడంతో బంధుమిత్రులు కూడా విడిచిపెట్టేశారు. మరింత రెచ్చిపోయిన అజామిళుడు వేటాడుతూ కిరాతకుడిగా మారాడు. తాను కలిసి ఉండే స్త్రీతో అడవికి వెళ్ళాడు. పండ్లు కోసేందుకు చెట్టెక్కిన ఆ స్త్రీ పక్కనే ఉన్న తేనెపట్టు తీయబోతూ జారిపడి మరణించింది. ఆ స్త్రీపై పడి ఏడ్చిన అజామిళుడు అడవిలోనే ఆమెను దహనం చేసి ఇంటికి చేరుకున్నాడు. ఆమెకు అప్పటికి ఓ కుమార్తె ఉండేది. ఆమె యుక్త వయసుకి రావడంతో అజామిళుడు ఆమెను కూడా వీడలేదు. వారిద్దరికీ ఓ కొడుకు కలిగాడు. ఆ బాలుడికి నారాయణ అనే పేరు పెట్టారు. అప్పటికే అయిన వారంతా దూరం పెట్టేయడంతో కొడుకే ప్రాణంగా మారిపోయాడు. narayana narayana అంటూ అజామిళుడు కొడుకుని ఒక్క క్షణం కూడా వీడకుండా ఉండేవాడు కాదు. కానీ నారాయణ అని స్మరిస్తేనే మోక్షమని తనకు తెలియదు. కొంతకాలానికి శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచం పట్టాడు. నిత్యం నారాయణ అని స్మరిస్తూనే చావు అంచున ఉన్నప్పుడు కూడా narayana narayana అని ప్రాణం విడిచాడు. అజామిళుడు చేసిన పాపాలకు నరకానికి తీసుకెళ్లేందుకు యమభటులు వచ్చారు. narayana narayana అని స్మరిస్తూ ప్రాణం వీడడంతో విష్ణుదూతలు వచ్చారు. అత్యంత దుర్మార్గుడు అయిన అజామిళుడిని వైకుంఠానికి ఎలా తీసుకెళ్తారని యమభటులు ప్రశ్నించారు. ఎన్ని పాపాలు చేసినా నారాయణ మంత్రం జపిస్తూ వచ్చాడు. ప్రాణం పోయే క్షణంలోనూ నారాయణ అంటూ ప్రాణం విడిచాడు. అందుకే ఇతడిని వైకుంఠానికి తీసుకెళ్తామని చెప్పారు విష్ణుదూతలు. Please like the video, subscribe my channel. Thank you.